మన దేశంలో మొదటిసారిగా 1953లో ఏర్పాటు చేసిన జాతీయ పార్కు ఏది? ఆన్సర్ జిమ్ కార్బెట్ జాతీయ పార్కు. దక్షిణ భారతదేశంలో గల నీలగిరి కొండలలో ఎత్తైన శిఖరం ఏది? ఆన్సర్ దొడబెట్ట. భారతదేశంలో మొట్టమొదటి సిమెంట్ కర్మాగారాన్ని 1904లో ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ మద్రాసు. భారతదేశంలో అతి ప్రాచీనమైన జల విద్యుత్ ప్రాజెక్టు ఏది? ఆన్సర్ శివసముద్రం. భారతదేశంలో మొదటి రైలు మార్గాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆన్సర్ 1853. మెకన్లీ పర్వత శిఖరం ఏ ఖండంలో ఎత్తైనది? ఆన్సర్ ఉత్తర అమెరికా. లక్షద్వీపుల రాజధాని ఏది? ఆన్సర్ కవరట్టి. భారతదేశ విస్తీర్ణం పాకిస్తాన్ కంటే ఎన్ని రెట్లు పెద్దది? ఆన్సర్ 4. ఇండియా టుడే గ్రంథ రచయిత ఎవరు? Answer RP Dattu. Four tall స్థాయికి సంబంధించిన ఏ పుస్తకం మహాత్మా గాంధీని తీవ్రంగా ప్రభావితం చేసింది? Answer the nation. Telangana తల్లి విగ్రహానికి రూపురేఖలను ఎవరు ఇచ్చారు? Answer B Venkataramanachari. Singireddy Narayana Reddy రచించిన విశ్వంభర కావ్యానికి గాను ప్రతిష్టాత్మక జ్ఞాన్పీఠ్ పురస్కారం ఏ సంవత్సరంలో పొందాడు? ఆన్సర్ 1968లో.